నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. akhanda 2 Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న చిత్రం akhanda 2 తాండవం చేస్తుంది. డిసెంబర్ 5న రిలీజ్ కావాల్సిన ఈ మూవీ అనూహ్యంగా వాయిదా పడింది. చివరికి సమస్యలన్నీ పూర్తి చేసుకొని డిసెంబర్ 12న ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు కూడా వాళ్ళు మూవీ మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. గురువారం 11న రాత్రి సెకండ్ షోతో ప్రీమియం షో మొదలవుతుందని వెల్లడించారు. బుకింగ్స్ కూడా ఓపెన్ అయినాయి. ఇప్పటికే ఈ మూవీ కోసం అభిమానులు తెగ ఎదురు చూస్తున్నారు. ఈ ఆకర్షణ గారు ఎంత మంచి మనిషి అంటే తనకు వచ్చిన తీసుకున్న డబ్బుల్లో కూడా 4 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు నిర్మాతల దగ్గరే ఉంచారు. డబ్బులు వస్తే అప్పుడు ఇవ్వండి నాకు పర్వాలేదు అని అతను కూడా డబ్బులు తీసుకోకుండా చూశారు. ఏమిరంటే ఈ akhanda 2 మీద అభిమానులు చాలా ఆశ పెట్టుకొని ఉన్నారు. ఏమిరంటే ఈ అఖండ డేట్ వాయిదా పడడం అభిమానుల్లో కొంచెం ఊహించిన విధంగా షాక్ ఇచ్చారు. కానీ మళ్ళీ పరిష్కరించుకొని డిసెంబర్ 12న థియేటర్లోకి రావడానికి akhanda 2 తాండవం చేస్తుంది. గురువారం 11వ తేదీ రాత్రి నుంచి ప్రీమియర్ షో టికెట్లు కూడా ఆన్లైన్లోకి వచ్చేసినాయి. బుకింగ్తో తట్టుకోలేక కొన్ని సినిమాలు, కొన్ని కొన్ని చిన్న సినిమాలు కూడా రిలీజ్ డేట్ను వాయిదా వేసుకున్నాయి. ఎందుకంటే తొలి విడత డిసెంబర్ 12న థియేటర్లోకి రావడానికి దాదాపు 10కి పైగా చిన్న సినిమాలు సిద్ధమైనాయి. సినిమాలో ప్రమోషన్స్ కూడా చేశారు. అంతే రెడీ అనుకున్న సమయంలో సడన్గా akhanda 2 తొలి డేట్ వాయిదా పడి డిసెంబర్ 12న విడుదలకు ఫిక్స్ అయింది. దీంతో చిన్న చిత్రాలు రిలీజ్ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇటు మేకర్స్ డైలామాలో పడ్డారు. థియేటర్ల కొరత రావడంతో పాటు పెద్ద సినిమాతో పోటీని తట్టుకోలేక కొన్ని సినిమాలు ఈరోజు రిలీజ్ నుంచి వెనక్కి తగ్గాయి, మరో డేట్ను ప్రకటించుకున్నాయి. చూడండి, ఈ ఇప్పటికే బాలకృష్ణ గారి యొక్క సినిమా akhanda 2 అంటే బోయపాటి శ్రీను బాలకృష్ణ గారు అంటే మనకు ఒక క్రేజ్. చూసుకోండి, అఖండ కావచ్చు, ఆయన సినిమాలు అట్లుంటాయి. అయితే ఈ చిత్రంలో రాసన్ కనకాల, సాక్షి ప్రధాన పాత్ర పోషించారు. భారీ అంచనాలతో వస్తున్న తన సినిమా వాయిదా పడడంతో డైరెక్టర్ సందీప్ రాజ్ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. లేటెస్ట్ akhanda 2 కోసం సైకో సైక్ సిద్ధార్థ్ టీం కూడా వెనక్కి తగ్గింది. ఈ మూవీలో నందు హీరోగా నటించారు. డిసెంబర్ 12న రిలీజ్ కావాల్సిన తన సినిమాని జనవరి 1 వాయిదా వేసుకున్నట్లు ప్రకటించారు. మరోవైపు వీసా మూవీ కూడా డిసెంబర్ 12న కాకుండా ఆ వారం ఆలస్యంగా ప్రేక్షకుల ముందుకు తీసుకున్నట్లు సమాచారం. దీన్ని డిసెంబర్ 19కి పోస్ట్ పోన్ చేసినట్లు తెలుస్తుంది. చాలా సినిమాలు కూడా చెప్పాడు ఆయన. తమన్నా సౌండ్లు బాక్సులు భద్రంగా పెట్టుకోండి, సినిమాలో బాక్సులు రిపేర్లు చేసి పెట్టుకోండి, నా మ్యూజిక్ అలా ఉంటుంది, బాలకృష్ణ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అంత బాగుంటుంది, మీరు బాక్సులు మటుకు జాగ్రత్తగా పెట్టుకోండి అనేది కూడా మన సంగీత డైరెక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఈ 11న 5వ తారీఖున రిలీజ్ కావాల్సిన సినిమా 12వ తారీఖు రిలీజును ప్రకటించారు అఖండ. ఏమంటే 11వ తారీఖున ప్రీమియర్ షో కూడా ప్రదర్శించినట్లు తెలుస్తుంది. ఈ అఖండ సీక్వెల్గా అఖండ 1ను సీక్వెల్గా రూపొందించిన సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సినిమా akhanda 2 బద్దలు కొట్టేస్తుంది రికార్డు. ఎందుకంటే ఆయన సనాతన ఆధారంగా akhanda 2 సినిమా ఉంటుందనేది కూడా అందరికీ తెలుస్తుంది. ఈ అఖండ 2లో చూస్తే బాలకృష్ణ గారు చాలా ఎమోషనల్గా ఈ సినిమా ఉంటుంది. ఇక్కడ akhanda 2 విడుదలకు అన్నీ అయినాయి. 12వ తారీఖున ముందుకు రాబోతున్నది అఖండ సినిమా. ఈ సినిమాతో చాలా సినిమాలన్నీ కూడా అఖండ 2తో చిన్న చిన్న సినిమాలన్నీ కూడా వెనక్కి తగ్గిపోయినాయి. ఈ సినిమాలన్నీ వెనక్కి తగ్గడం, ఈ మరీ డేటుకు వాయిదా వేసుకోవడం కూడా జరిగింది. గురువారం 11న రాత్రి సెకండ్ షోతో ప్రీమియర్స్ మొదలవుతాయని కూడా వెల్లడించారు. కాబట్టి akhanda 2 సినిమాను చూస్తే దీంట్లో రవిరాజ పినిశెట్టి విలన్గా నటించాడు. ప్లస్ akhanda 2 తాండవం ఎలా ఉంటుంది ఏమనేది కూడా మన తెలుస్తుంది. ఈ దీంట్లో విలన్ క్యారెక్టర్ కూడా బాగానే చేశారనేది కూడా మనకు తెలుస్తుంది. చాలా సినిమాలు అన్నీ కూడా వాయిదాలు పడుతూ వచ్చినాయి. అన్నగారు వస్తారు, చాలా సినిమాలు ఇంకా చిన్న చిన్న సినిమాలు కూడా ఈ akhanda 2 సినిమాకి తట్టుకోలేక థియేటర్ల కొరత వల్ల కూడా కొన్ని సినిమాలు వాయిదా వేసుకున్నారు. అఖండ 2తో ఈ సినిమా చరణ్ బాలకృష్ణ గారు బద్దలు కొడతారు. సినిమా చూస్తే సూపర్ డూపర్ అప్పుడే దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే క్రేజీ డైరెక్టర్ అంటేనే మనకు తెలిసిపోతుంది ఆయన సినిమాలు ఎలా ఉంటాయి అనేది. బోయపాటి సీను గారి కాంబినేషన్ వస్తుందంటే అది ఒక సినిమా కూడా అంత బాగుంటుంది అనేది కూడా తెలుస్తుంది. అయితే డిసెంబర్ 12కు ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్నారు. 11వ తేదీ రాత్రి సెకండ్ షోతో ప్రీమియర్ మొదలవుతుంది అనేది కూడా తెలుస్తుంది. బుకింగ్స్ కూడా ఓపెన్ అయినాయి. కాబట్టి akhanda 2 సినిమాను విజయవంతం చేయాలని ప్రేక్షకులు, అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.